पाडवा
छठवा पाडवा जा रहा है।
ఎడదాం.
ఎక్కువ కదా
ఎర్లీగా అవుతే చాలు గోలీ.
తగిలేసింది.
ఆ సుబ్బారావు
బాల్ వేసిన అంటే రెండు.
బతకడం వాడికి ఈజీ.
ఇది మామూలు.
ఇది చాలా బాగా వస్తుంది. ఎంజాయ్ చేయండి. ఆఫ్ చేసి. వావ్, లొకేషన్ అంటే ఇది.
బాగా నువ్వు పొరపాటున అటు వెళ్ళిపోతా.
పోతాం లేరా అలాగా.
ఏపీ వాళ్ళే వీళ్ళు.
ఏపీ వాళ్ళే మరి.
తాగేసి గొడవలు పడి తోసుకున్నాను వెళ్ళిపోతారు.
అందరూ అలాంటి వాళ్ళు ఉండరు. తీయు అలాగా. నీకు నేను మంచి మంచి లొకేషన్స్ తీసి నాకు షేర్ చేయి.
కాటన్ నా ఫోన్ దోతసే
కొత్తటికి. ఇదే మేము స్టే చేసే లొకేషన్.
అదిగో అది మనం అక్కడ దిగాము ఆ చెట్ల దగ్గర.
ఏ. ఎలా ఉంది? వస్తున్నాడా? పట్టుకో.
దిగి పక్క కూర్చుంటాము. కడిగి ఉంది.
లేదు, తడి లేదు. Location is right.
జెండా అక్కడ ఇలా పాతేస్తే బాగుంటుంది.
సూపర్ తమ్ముడు, సర్వైవల్ టెక్నిక్స్ ఫస్ట్ నీకే ఫస్ట్ నెంబర్ ఇస్తున్నావు. కర్రలు తీసి తీసుకొచ్చావు. ఇట్లా ఫస్ట్ అది తీయండి, టెంట్ హౌస్. లోపల మ్యాచ్ బాక్స్ ఉందా? ఓకే. ఓకే ఓకే. చేపలు, ప్లేట్లు, సామాన్లు బాగున్నాయి. నేను మూడు తెచ్చి పట్టుకోది. పేపర్ ప్లేట్లు తమ్ముడు అక్కడ దూరంగా. గేలం. ఓకే ఓకే ఓకే, నాకు ఇచ్చే. ఓకే, అది పట్టుకో, పట్టుకో. అటు పట్టుకో. ఏం లేవు. పద. లేదు. క్లైమేట్ కూడా సహకరిస్తుంది.
ఇక్కడ ఫోటో తీయని, ఇక్కడ వీడియో షూట్ చేయి.
ఇప్పుడు ఎలాంటిది చిన్న బండ ఉంటుంది కదా. आनंद जैसे जमीन पर क्या साफ करने के लिए तैयार। वानपम पकड़ते हैं, अंदर डाल दिया, नहीं दिख रहा हो। हाँ, अच्छी तरह साफ कर रहा। वाह, it's amazing. तो लकड़ी का मतलब है उसके लकड़ी बोलते क्या? लकड़ी नहीं है। టెంట్ సిద్ధమైపోయింది, స్టిక్స్ వేసి. చూడండి, ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. ఈయన చాలా కష్టపడుతున్నారు, కర్రలు విరుపుతున్నారు చేపలు కాల్చడానికి. ఇంకా ప్రయత్నం చేస్తున్నారు వెలిగించడానికి. ఏమవుతుందో చూడాలి, అది వెలుగుద్దో లేదో చూడాలి. ఆ tent is ready. Easy, easily.
Match box ఏదే బావా?
చేపలు పట్టడానికి గాలం రెడీ చేస్తున్నారు. ఇది జూమ్ చేసి చూపిస్తున్నాము.
ఆల్రెడీ ఇది పట్టిందే.
పట్టిందే. దీన్ని ఖరీదు చేసాము, 100 రూపాయలు ఇచ్చి రావడంతో ఆరిపోతుంది.
అక్కడ చిక్కుకుని పోద్ది.
గాలం విప్పడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వైర్ చాలా పొడవుగా ఉంది. వానపాములు దొరకట్లేదు. ఒకటే వానపాము దొరికింది. నలుగురికి నాలుగు గేలాలు ఉన్నాయి. వానపాము ఒకటే, దాన్ని ముక్కలు చేసి గేలంలో వేయాలనుకుంటున్నాము. చేపలు వస్తాయో రాదో చూస్తారు మీరు, చూద్దురు కానీ.
Wait and see.
Wait and see.
ఈ థర్మాకోల్ కదిలిందంటే మనకు చేపలు పడ్డట్టు.
కదులుతూనే ఉంటుంది. మునిగిందంటే
మనం అక్కడ ఆ కర్ర ఉన్న దగ్గర మేము గేలం వేసాము. ఇన్ కేస్ ఒకసారి ఒకవేళ పడింది అనుకోండి, మాకు పంట పండినట్టే.
పంట మళ్ళీ పండుతుంది
తిరుగులేదు. ఒక్క చేప అయినా మాకు బంగారు పాప, బంగారు చేప ఏదైనా పర్లేదు. అన్నీ ఒకళ్ళు డిస్ప్లే అలాగా. కూర్చున్నాను తమ్ముడు.
లేకపోతే ఇది ఇక్కడ కూర్చో. ఈ పేపర్.
లేదు, పర్లేదు తమ్ముడు, రోడ్డు మీద కూర్చుంటాను అయితే.
అవునా, వేస్ట్.
రోడ్డు మీద అది ఎండ తినలేదు.
లేదా?
ఆ చెప్పులు పక్కన పెట్టే బామర్ది.
ఎవరిది వేరే చెప్పులు?
రిబ్బన్ కటింగ్ చేసాం.
వెరీ.
రైస్ చాలా పొడవు పొడవుగా ఉన్నాయి. బాస్మతి రైస్ అనుకుంటా.
ఇంకా ఉడికిందా అది?
ఉడికింది. జస్ట్ టేస్ట్ కోసం.
ఓకే.
సార్ చెప్పాలి.
సార్లు ఒకసారి ఇంటికి తెస్తున్నా. సార్లు, ఇది మటన్ కట్ట మిషన్ కదా.
లోపల చికెన్ ఉంటుంది.
చికెనే కదా.
సంటే పాప.
తీసుకోవాలా?
లే, లే, లే.
సాట్ సాట్ మే పేపర్.
ఫ్రెష్ ఉంది కదా బామ్మ. ముక్కలు కొంచెం ఫ్రెష్.
బిర్యానీ ఎక్కువ తక్కువ ఉంటుంది, తక్కువ ఇచ్చారని అనుకోకండి మీ.
కుండ బిర్యానీ అంటే ఇది.
మేము అరకు వ్యాలీ నుంచి పాడవ వచ్చామండి. పాడవలో విహారయాత్రకి, తర్వాత ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేయడానికి వచ్చాం. మీరు వెనకాల చూసేది పాడవ రివర్ అండి. చాలా బాగుంది చూడండి. అక్కడ ఒక టెంట్ వేసామండి, చేపలు పట్టడానికి గాలం వేసాము. ఇప్పుడు ఆ చేపలు, పట్టిన చేపలు అక్కడ క్లీన్ చేస్తున్నారు. ఆ చేపల్ని మనం ఎలా కాల్చాలనే దాని మీద మా గురువు గారు ఉన్నారు. ఆయన కాల్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాం, చూస్తూ ఉండండి. ఇట్స్ రా.
దొరికిందా? దొరికింది. లేదంటే
ఊట అన్నది తాకిన బుసి ఊటు.
నువ్వు వేస్తే వెళ్తుంది. ఇగో ఇక్కడ వస్తుంది, నువ్వు వేసేది చూడు, ఇక్కడ వస్తుంది. గాలి ఎటు వేస్తుంది? నువ్వు అలాగే విసిరితే.
ఇప్పుడే, ఇప్పుడే బావ.
వేసాం,
అక్కడ ఎక్కడ వచ్చేస్తుంది?
చేపలను పట్టుకుంటున్నాడు కుండతో, దుక్కుమేశారు. తన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు దూరంగా విసరడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటుపక్క వెళ్ళకుండా ఆయన. లాగు, లాగు. చూసారా?
కటింగ్ బాగుంది బా.
మంటను వెలిగించే ప్రయత్నం చేస్తే చాలు.
అక్కడ క్లోజ్ చేస్తేనే ఈ వాటర్ అంతా ఇటు నిల్వ అయిపోతుంది, ఇటు వస్తుంది.
దూరంగా.
40 సంవత్సరాలు వచ్చేసరికి 40 లక్షలు.
చాలా ఒక అనుభవం, మంచి అనుభవం అనేది నాకు అర్థమైంది. నెక్స్ట్ ఇక్కడ మంచి పాటలు వింటున్నారు ఆయన, చాలా హ్యాపీగా ఫీల్. ఆ పాట ఇంకోసారి ప్లే చేసి ఫిషింగ్ చేయడానికి గేలం వేయడం జరిగింది. ఆ కర్ర పుల్ల చూసారా, అక్కడ పెట్టాము. అందులో చేయి కలిపితే
చేయి కలుపుకున్నాం ఇప్పుడు.
అదే
మేము కారం కలపట్లేదు.
ఇదే అసలైన అనుభవం.
ఏంటి వాళ్ళు మాట చెప్పు.
అది ఇవ్వు మన
మనిషి ఎంత అభివృద్ధి చెందినా
పేస్ట్ కట్ చేసేయండి.
మరి మీ ఇద్దరు
కలిసి వంట చేసుకోవడంలో ఆ అనుభవమే వేరు. ఇది మనిషి మరి మిగతా జీవులతో ఒక అడ్డుగీతని, ఒక భేదాన్ని సృష్టిస్తుంది.
జీవుల్ని చంపి తింటున్న ఆ నలుగురు.
కాబట్టి మనిషి కలిసి వంట చేసుకోవడం, కలిసి బ్రతకడం, కలిసి వ్యవసాయం చేయడం అనేది సహాయ సహకారం అనేది ఎప్పటికీ ఒక నూనె పోయాలి, నూనె పోయాలి.
పేస్ట్ లేకుండా తీసే, పేస్ట్ ఉండకూడదు లోపల, నీట్గా రాసి పేస్ట్.
మరి అక్కడ ఆయిల్ పోసి బాబా.
చేపను సిద్ధం చేసేటప్పుడు మన ప్రయత్నం అనేది చాలా గట్టిగా చేయాలి.
ఆయిల్ మండిపోతుంది
అక్కడ ఆయిల్ని పోయడం జరిగింది. ఆయిల్
ఇప్పుడు ఇటు పక్క ఎత్తుంటే
వెళ్ళిపోతే ఫోన్ మరేం లేదు. అయిపోతాం.
నేను కైకి ఐదు
మరి ఇటు ఆయిల్ వచ్చింది కదా, నొక్కడం వల్ల కరెక్ట్ స్టాండర్డ్ అవుద్ది, కరెక్ట్ పెడితే.
ఓకే ఫ్రెండ్స్, చూసారా ఈ లొకేషన్ ఎంత వర్ణించలేనటువంటి ఈ యొక్క మాటలతో చాలా బాగుంది. చూసారా, ఇప్పుడు వర్షం పడుతుంది. ఈ వర్షానికి ఈ లోపల టెంట్లో కూర్చోవడం అనేది ఒక మంచి అనుభూతి. ఇక్కడ పక్కన ఈ సెలయేరు ప్రవహిస్తూ ఉంటే చూడడానికి ఎంత అందంగా ఉంది, ఒక మంచి అనుభూతి.
ఇటు బాగుంది.
ఉన్నప్పుడు మనకు చాలా
ఈ తల లోపల దీపం
నై సెట ఓపెన్ కర బా మరి దేశం బుడ్డలు తిట్టేసారు.
మంచి అనుభవం, మంచి అనుభూతిని మనకు పంచుతుంది, కలుగుతుంది.
లోపల చప్పగా ఉంటుంది, కారం పట్టకపోతే.
ఇప్పుడు సమయం ఇంచుమించుగా 4 గంటలు కావస్తుంది.
ఆ చేప సంగదన్న
దూరంగా
ఏం చేశారు మీరు చూసారు కదా, మీరు చెప్పుకోండి.
అదిగో చేపలు రెండు పట్టుకొని. బాబు ఎంత నాయనా అది ఒకటి ఏమైనా అమ్ముతారా?
ఉప్పు కారం అన్ని పట్టాం కాబట్టి దీని కాస్ట్ పెరిగింది. ముందు అయితే శుభ్రం చేయనప్పుడు ఒక రేటు,
శుభ్రం చేసిన తర్వాత ఒక రేటా?
చేసిన తర్వాత ఒక రేటు మారుతుంది.
మరి అక్కడ అలాగా ఏవి అలాగా మొత్తం తినేసారా?
తీసేనా?
సలసల మరుగుతున్న నూనెలో కాలిపోతుంది.
తిప్పు బా, అంటుకుపోద్ది.
నెమ్మదిగా దానికి తిప్పడానికి ప్రయత్నం చేయాలి. చూడు, నూనె మనకు అంటుకుంటుంది, తులుతుంది. సో తమ్ముడు అది తిప్పడం అంటే. సో చేప ఎలాగా గోల్డ్ కలర్లో కనిపిస్తుందో ఒకసారి చూడండి friends.
Gold colour black colour
Gold and black. అక్కడ గోల్డ్ కలరు తలలో ఎలా మరుగుతుందో చూడండి.
వాళ్ళు వాడింది
ఇది అసలైన సిసలైన పాడవ చేప వంటకం.
అదే చేపలు పడుతున్నారు, ఆయన పడితే తీసుకొస్తాం. ఇది చేపలు పడుతున్నాడు డాడీ, చేపలు పడుతున్నా డాడీ, చేపలు పడితేనే వండుతున్నావు నాన్న.
చేపలు పడుతున్నాడో చేపల్లా మారిపోయాడో తెలియదు. జాయింట్ చేస్తున్నారు, ఈ మంత్రం వేస్తున్నారు అక్కడ. ఇంకా ఒకేసారి మూడేసాయి.
చేపలు చూపించా.
చేపల మీద ఒట్టు.
సైజు ఒక్కటి దొరికింది, చాలా సంతోషం.
ఈ సైజు దొరకాలంటే మనం
తినండి తినండి.
వెళ్ళి బావ, వెళ్ళిపోయితే బావా, మేము తిని వస్తాం, వెళ్ళు. నీ వల్ల.
ఇక్కడ చేపలు పట్టడం అనేది అంత ఈజీ కాదు. ప్రయత్నమే ఇక్కడ మాకు విజయానికి దారి చూపిస్తుందని భావిస్తున్నాం. ప్రయత్నం చేయడానికి మేము సిద్ధపడతాం.